Welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఈరోజైతే బందన పచ్చడి. ఇది నెల్లూరులో చాలా ఫేమస్. బందన పచ్చడి, జోం పచ్చడి అని కూడా అంటారు. సో మీరు వినుంటే కమెంట్ చేయండి. ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే 2 బెండకాయలు, వంకాయలు, టమోటా 4, పచ్చిమిర్చి ఒక 10, ఆనియను, అల్లం, వెల్లుల్లి, చింతపండు కొంచెం తీసుకున్నాను. సో ప్యాన్ పెట్టేసి కొంచెం ఒక్క స్పూను ఆయిల్ వేసి ఫస్ట్ అయితే మిర్చి వేసాను. మిర్చి వేసి ఒక 2 మినిట్స్ ఇది కొంచెం వేగిన తర్వాత టమాటాను కూడా కట్ చేసి టమాటా వేసుకున్నాను. టమాటా వేసుకున్న తర్వాత వంకాయ, బెండకాయ కూడా. సో ఈ పచ్చడిలోకి మెయిన్ వంకాయ, బెండకాయ ఖచ్చితంగా వేసుకోవాలి. సో ఈ రెండు వేసుకున్న తర్వాత కూడా కొంచెం ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ టమాటా వేసుకున్నాం కదా, దాంట్లో పులుపు సరిపోతుంది అనమాట. సో చింతపండు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వాడాలన్నమాట. సిమ్లో పెట్టేసి స్టవ్ ప్లేట్ పెట్టేసి బాగా వాడి అట్లాగే ఇంకా వాటరు ఏమి వేయ చేసి ఇట్లా బాగా వాడేంత వరకు ఉంచేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ, నేనైతే కల్లుప్పు వేసాను. సో అల్లం వెల్లుల్లి రేకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుని, మరీ మెత్తగా చేయొద్దు, కచ్చాపచ్చగా చేసుకోండి. కచ్చాపచ్చగా చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని కూడా వేసి ఇంకొకసారి తిప్పేసి అంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో రోలు ఉంటే రోట్లోనే చేసుకోండి. రోట్లో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది మిక్సీలో కంటే. సో ఇక్కడ నాకు రోల్ లేదు కాబట్టి నేను మిక్సీకి వేసాను. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ బందన పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఆమ్లెట్తో నంచుకొని తింటే స్వర్గమే అని చెప్పాలి. మీరు ఎప్పుడైనా ఈ పచ్చడి ట్రై చేశారా? తినున్నారా? తినకుంటే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా ఫేవరెట్ పచ్చడి ఇది. సో మీకైతే ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్, కమెంట్, సబ్స్క్రైబ్. మీ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి స్పెషల్స్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి.